హ్యూజ్. అంటే వీళ్ళందరూ పవన్ కల్యాణ్ ఫ్యాన్స్.
మీరెవరు ఫ్యాన్?
నేను ఒక మహేష్ బాబు ఫ్యాన్.
ఒక మహేష్ బాబు ఫ్యాన్ అయ్యండి కళ్యాణ్ కోసం వచ్చినావు కదా, ఎలా అనిపిస్తుంది?
అదే బాబు చెప్పారు కదా, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మేము మేము కూడా బాగుండాలి.
ఓకే, సో లుక్స్ వైజ్ గా హరిహర వీరమల్లు ఎలా అనిపించింది అక్క?
సో ఫార్ అంటే ఆఫ్ కెమెరా చూసినప్పుడు Pawan Kalyan was looking very good. So obviously trend set అవుతుంది అని అనుకుంటున్నాను. బట్ యాక్చువల్లీ మీరు మాట్లాడితే ఇంకా బెటర్ చెప్తాను.
సో అంటే ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు అక్క?
చాలా మంది చాలా కష్టపడి ఒక సినిమాని తీసుకొస్తారు and you never know what they have been going through. So మీరు ట్రాల్ చేసే ముందు మిమ్మల్ని మీరు కరెక్ట్ ఉన్నారా లేదా అని ఆలోచించుకుంటే అంతే చాలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఓకే, ఓవరాల్ గా హరిహర వీరమల్లు గురించి ఏం చెప్తావు? రికార్డు షేక్ చేస్తుందా సినిమా?
I hope, ఎందుకంటే టిఎఫ్ఐ బాగుండాలి, అందరూ బాగుండాలి.
ఆ, ఆ, ఆ.
సో బాబులకే బాబు.
ఓకే, అండ్ అఖిల నందన్ డెబ్యూ కోసం చాలా మంది.